కావలి తెలుగుదేశం పార్టీలో విభేదాలను నిర్లక్ష్యం వహించినందుకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మూల్యం చెల్లించుకుంటున్నారు. టీడీపీలో ఉన్న నేతలను కాదని ఇతర పార్టీల నుంచి అభ్యర్థులను తెచ్చిపెట్టుకుని కొందరు వ్యక్తులు ఆ పార్టీని దెబ్బతీస్తున్నారని ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం వద్ద స్పష్టమైన ఆధారాలున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల పరిస్థితి దీనికి అద్దం పడుతోంది. కావలి నియోజకవర్గంలో బీదా రవిచంద్ర, మాలేపాటి కుటుంబం పార్టీ ఏర్పాటు నుంచి కొనసాగుతున్నారు. బీదా మస్తాన్ రావు అటు ఇటు తిరిగి ఇప్పుడు టీడీపీలో ఉన్నారు. వైసీపీ నుంచి 2024 ఎన్నికల సమయంలో టీడీపీలోకి వచ్చిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘన విజయం సాధించారు. ఆయన ఆర్థిక బలంతో పాటు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల కృషి ఎంతో ఉంది. గెలిచిన తర్వాత ఈ విషయాన్ని మర్చిపోయి టీడీపీ సీనియర్ నాయకులనే ఆయన టార్గెట్గా చేసుకున్నారనే ప్రచారం ఉంది. మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబంతో పాటు ఇటీవల బీదా సోదరులపైన ఆయన అక్కసు కక్కుతున్నారని సమాచారం. 2024 తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. ఏ నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యేనే కింగ్ అంటూ చెప్పడంతో ఎమ్మెల్యేలు, రాజు, మంత్రి అంతా తామేగా నడుచుకుంటున్నారు. ఎంపీ, ఎమ్మెల్సీతో పాటు ఏ ఒక్క ప్రజా ప్రతినిధికి నియోజకవర్గాల్లో గౌరవం దక్కడం లేదనే ఆవేదన కొందరిలో ఉంది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కొంత ముందు అడుగేసి తన నియోజకవర్గంలో తన ఫ్లెక్సీలు కాకుండా ఏ ఒక్క నాయకుడి ఫ్లెక్సీలు పబ్లిసిటీ ఉండకూడదని ఆదేశాలు ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర సీఎం చంద్రబాబు, లోకేష్ కు అత్యంత సన్నిహితులు. వీరికి ఎలాంటి అధికారాలు లేవంటూ నియోజకవర్గంలోని అధికారులను తమ చేతుల్లో పెట్టుకుని ఆడిస్తున్నారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఇక్కడే సమస్య మొదలై మాలేపాటి కుటుంబంలో విషాదం. అటు తర్వాత జరిగిన పరిణామాలు ఆ పార్టీని అతలాకుతలం చేస్తున్నాయి. అధికార పార్టీ నేతలే ఒకరిని ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే చుట్టూ అనేక వివాదాలున్నాయి. మనీ స్కామ్, భూ సమస్యలు, సొంత పార్టీ నేతలతో గొడవలు, అన్నవరం క్వారీ, ఇలా అనేక సమస్యలున్న నేపథ్యంలో ఇప్పుడు మాలేపాటి మరణంతో విషయం ముదిరింది. టీడీపీ రెండు గ్రూపులుగా చీలిపోయింది. వచ్చే ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉంటుందనేదే ఆందోళన ఆ పార్టీ నేతల్లో నెలకొంది. కావలి నియోజకవర్గంలో టీడీపీని కాపాడుకోవడానికి ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. వైసీపీ నుంచి వచ్చిన కావ్య టీడీపీ నాయకులు, కార్యకర్తలే టార్గెట్ వ్యవహరిస్తుండటంతో అధికార పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఇక్కడ నుంచి ఎంపీ, ఎమ్మెల్సీ ఉన్నప్పటికీ ఎమ్మెల్యేనే సూపర్ పవర్ గా ఉంటున్నారు. పార్టీ ఆదేశాలు కూడా అవే. అయితే దీనిని దుర్వినియోగం చేస్తున్నారని గ్రహించిన ఆ పార్టీ దిద్దుబాటు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి సర్వం సిద్ధం చేసినట్లు సమాచారం.
మాలేపాటి కుటుంబంతో పాటు పార్టీలో సీనియర్ నాయకులు బీదా సోదరుల పట్ల అక్కసుతో ఉన్నట్లు పార్టీ గుర్తించినట్లు తెలిసింది. ఇది ఇలానే కొనసాగితే పార్టీ పూర్తిగా దెబ్బతినడం ఖాయంగా కనిపిస్తుండటంతో సత్యవేడు పరిస్థితులు కావలిలో రాకూడదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే పవర్కు చెక్ పెట్టడానికి సర్వం సిద్ధం చేసినట్లు సమాచారం. కొద్ది కొద్దిగా తగ్గించి పార్టీ నాయకత్వం చేతిలో పవర్ పెట్టనున్నారు. ఇటీవల నారా లోకేష్ దగదర్తి వచ్చినప్పుడు కావలి డీఎస్పీని పిలిచి మాట్లాడారు. మాలేపాటి కుటుంబం చూపించిన ఆధారాలు చూసి లోకేష్ విస్మయం చెందినట్లు తెలిసింది. అప్పుడే చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. తిరుగు ప్రయాణంలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎస్పీ అజితాతో ప్రత్యేకంగా మాట్లాడారు. పాలనా విషయంలో ఎలా వ్యవహరించాలో సూచించినట్లు తెలిసింది. మాలేపాటి కుటుంబ సభ్యులతో మాట్లాడిన సమయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని పక్కన పెట్టుకుని మాట్లాడారు. నియోజకవర్గంలో బలమైన క్యాడర్ ఉన్న బీదా సోదరులకు బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం సాగుతోంది. పెద్దగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించాలనే ఆలోచన ఉన్నట్లు తెలుస్తోంది. దీనిని వెంటనే అమలు చేస్తారా, కొంత సమయం తీసుకుంటారా, వేచి చూడాలి.